హాయ్ అండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తినే స్వీట్ ఒకటి చూపిస్తున్నా, చూసేయండి. నా స్టైల్లో తురుము పట్టిన పచ్చి కొబ్బరి ఒక కప్ అండి. సేమ్ కొబ్బరి ఏ క్వాంటిటీలో తీసుకున్నామో బెల్లం కూడా సేమ్ అదే క్వాంటిటీలో తీసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నానండి. వాటర్ కూడా ఎక్కువ పట్టవు, చిన్న గ్లాస్ వాటర్ సరిపోతాయి. బాగా ఉడికించాలండి, చాలా టైం కూడా పడుతుంది. ఉడికినంతసేపు తిప్పుతూనే ఉండాలి. లేదు అడుగంటింది అంటే మాత్రం వెంటనే నల్లగా అయిపోయిద్ది, టేస్ట్ అస్సలు బాగుండదు. టైం పడుతుందండి, తిప్పుతూనే ఉండాలి. అడుగు అంటకూడదండి. చూడండి, గిన్నెకి ఎప్పుడైతే అంటుకోకుండా ఉంటుందో అప్పుడు కరెక్ట్గా వచ్చిందని అర్థం. చూడండి, అలా ఉన్నప్పుడు తీసేయాలి. చాలా నీట్గా వస్తుందండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కొబ్బరి, నువ్వులు, బెల్లం అన్నీ మంచి ప్రోటీన్ ఉన్నవి కదా. పిల్లలకి ఇలాంటివి అలవాటు చేస్తూ ఉంటే చాలా మంచిదండి. వాళ్ళు ఇష్టంగా తింటారు ఈ స్వీట్ అయితే, చాలా బాగుంటుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.